嗯。Mm. Mm hmm. ఏరియాస్కి అక్కడ ఉంది హాస్పిటల్ ఉంది వాళ్ళకి అయినా కూడా వాళ్ళకి వస్తుంది ఇచ్చేసేయాలి అక్కడ ఒక టీవో ఉంటారు పార్టీలోని ఎన్ ఉన్నాయి అక్కడ అక్కడ స్కూల్స్ రెస్టెన్షన్ కోసం ఏర్పాటు చేసి అక్కడ అంత ఒక జరగడం అంత నేను కూడా మూడు సంవత్సరాలు చేశాను సో నాకు కంప్లీట్గా ట్రైబల్ ఏరియా ఉండే ఏసీసీ ట్రైబల్ ఏరియాలో ఉండే పరిస్థితి ఎట్లా ఉంటుంది నాన్ నాన్ ఏసీసీ ఏరియాలో ప్లేన్ ఏరియాలో మైదాన ప్రాంతాల్లో ఉండే రిజల్ట్ పైన ఎరుకలా యానాది వారి జీవన పరిస్థితి ఎట్లా ఉంటుంది అనేది నాకు అవగాహన ఉంది కాబట్టి ఈ జిల్లాకు వచ్చినాక నేను లాస్ట్ గత ఒక నెలగా నేను చూస్తూ ఉన్నాను అయితే దీని మీద ఆల్రెడీ నేను మన ఆఫీస్ వాళ్ళందరినీ కూడా వారి యొక్క ఎక్కడ మన జిల్లాలో ఉన్న ఈ కాలనీ ఎస్టీ కాలనీ ఎరుగులాది చెంచుకుంటే వారు ఆ మూడు కాలనీస్ని సమగ్రంగా సర్వే చేయించి వారికి ఏం హౌసింగ్ కావాలి టాయిలెట్స్ కావాలి ఏమైనా హౌస్ ఆల్రెడీ శాంక్షన్ అయిన ఉంటే ఈ రిపేర్స్కి ఏం కావాలనేది సమగ్రంగా సర్వే చేయించుకుని చెప్పడం జరిగింది అది హౌసింగ్ సంబంధించి అలాగే ఆధార్ కూడా మనం ఎక్కువ ఇక్కడ ఒక ఆలయంలో మాకు ఆలయ లేకపోతే ఇంకో ప్లేస్కి వెళ్ళడం వల్ల కూడా వీళ్ళంతా అయ్యే పరిస్థితి అలా కాకుండా మనం రెవెన్యూ జర్నీ చాలా ఒకసారి చెప్పలేను ఆల్రెడీ రెవెన్యూ ఆఫీసర్స్కి తర్వాత ఎక్కడ ఏ పోకేట్లో కూడా ఎప్పుడు కూడా ఆధార్ మిస్ అవ్వకూడదు అది మన బాధ్యత వాళ్ళు రాకపోయినా కూడా తీసుకెళ్ళి మనం ఆధార్ రిజిస్ట్రేషన్ చేయించాల్సిన అవసరం ఉంది రిజిస్టర్ అయినప్పుడు కొత్తగా పుట్టే పిల్లల్ని మిస్ అయి ఉంటారు వాళ్ళన్నా చేయించాలి ఈ ఆధార్ రిజిస్ట్రేషన్ అనేది వారంతటా వారు వచ్చి చేసుకుంటారు అనేది మామూలుగా సాధారణ సాధారణ అంతా కూడా ఫాలో అవుతూ ఉంటారు బట్ ైనా ప్రాంతంలో ఉన్న ఈ గిరిజన ప్రజలు అది ఫాలో అవడం అనేది కష్టం కాబట్టి అధికార తీసుకుని ఎనరోమెంట్ పెట్టుకుంటూ చూసుకుంటూ అది కట్ అవి అన్ని కూడా మనం గురించి తీసుకెళ్తున్న వాళ్ళు చెంది వారి ఉన్నారు ఇక్కడ వేళాదులు చెంచులు వీటిగా ఎక్కువగా ఉంటారు